Praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినం ప్రభు మనకిచ్చిన మాటను మనం చదువుకుందాం. ఇరవై ఏడవ కీర్తన మొదటి రెండు వాక్యాలు నేను చదువుతాను, జాగ్రత్త గమనించండి. యెహోవా నాకు వెలుగును రక్షణయు నయ్యున్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. Praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు కొద్దిగా జాగ్రత్తగా మనం గమనిస్తే కీర్తనకారుడైన దావీదు గారు రాస్తున్న చక్కని అద్భుతమైన మాటలు. యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు. అవునండి, ఈ దినాన దావీదు గారికి వెలుగును రక్షణయ్యే ఉన్న దేవుడు మనకును వెలుగును రక్షణై ఉన్నాడు. ఈ దినాన రక్షణకర్త, మనకు వెలుగునిచ్చే దేవుడు, ఆయన పేరు యేసుక్రీస్తు. ఈ దినాన ఆయన్నే మనకు వెలుగు, ఆయన్నే మనకు రక్షణ దుర్గమై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన మనకు వెలుగుగాను రక్షణ దుర్గముగాను రక్షణకర్తగాను ఆయన ఉంటే మనం ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ దావీదు గారు అంటారు, నేను ఎవరికి భయపడదును. అవునండి, ఆయనే మనకు వెలుగైతే, ఆయనే మనకు రక్షణ అవుతే, ఇంకా నీ కాపుదల ఆయనే ఉంటే, ఆయనే నిన్ను కాపాడగలిగే దేవుడైతే, ఆయనే నీ పక్షంలో యుద్ధం చేసే దేవుడైతే, ఇంకా నువ్వెందుకు భయపడాలి? సాతానుకు భయపడొద్దు, శత్రువుకు భయపడొద్దు, రోగానికి భయపడొద్దు, ఏమండి భయంకరమైన సమస్యలు నీకు ఎదురవుతున్నప్పుడు భయపడొద్దు. వాటన్నిటినీ ఎదుర్కోవడానికి నీ రక్షణకర్త ఉన్నాడు. నీకు వెలుగునిచ్చే దేవుడు ఆయన ఒక్కడే, సర్వశక్తి కలిగిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనే నీ రక్షణ దుర్గం గనుక ఎవరికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. కీర్తనకారుడు అంటాడు, నేను ఎవరికి భయపడదును. అంత మాత్రమే కాదు, యెహోవా నా ప్రాణ దుర్గము, ఎవరికి వెరుతును. అవునండి, నేను ఎవరికి బెదరను, నేను ఎవరికి వెరను అంటున్నాడు. అంటే కారణం ఏంటంటే ఆయనంట ప్రాణ దుర్గమై ఉన్నాడు అని అంటే ఒక కంచె, నీ ప్రాణానికి ఒక కంచె, నీ ప్రాణానికి ఒక కౌచ వేస్తున్నాడు, ఒక కంచె వేస్తున్నాడు, ఒక కాపుదల వేస్తున్నాడు. ఆయనే నీ ప్రాణానికి ఒక దుర్గమై ఉంటే నువ్వెవ్వరికి వెరవాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు, బెదరాల్సిన అవసరం లేదు. సాతానుగాడు నిన్ను చూసి బెదరాలి. సాతానుగాని యొక్క పన్నాగాలు, సాతాను యొక్క క్రియలు నిన్ను చూడగానే భయపడాలి. కారణం ఏంటంటే రక్షణకర్త అయిన దేవుడు మనకు రక్షణగా ఉండడం మాత్రం కాదు, మన ప్రాణానికి దుర్గమై ఉన్నాడు. ఇప్పుడు ఆయన అంటాడు, రెండో వాక్యంలో, నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. అవునండి, ఒకవేళ నిన్ను హింసించేవారు, నిన్ను బాధ పెట్టేవారు, నిన్ను గాయపరిచేవారు, నిన్ను దుఃఖపరిచేవారు, నిన్ను కన్నీరు పాలు చేయాలనుకున్నవారు, నిన్ను హింసించి నిన్ను వేదనలో, నిన్ను దుఃఖములో, బాధలో పడేయాలి, నిన్ను నలగొట్టాలి, నిన్ను కృంగగొట్టాలని అనుకుంటే ఈరోజు నీకు ఒక శుభవార్త ఏంటో తెలుసా? ఖచ్చితంగా వారు తొట్రిల్లి కూలుదురుగాక. అక్కడ రాసిన మాట చూడండి, నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిపోవుదురు. అవునండి, నిన్ను బాధించాలనుకున్న వారు ఈరోజు వారు తొట్రిల్లి కూలిపోవుదురుగాక. నిశ్చయముగా ఈరోజు ఈ మాట ద్వారా దేవుడు నిన్ను ధైర్యపరిచి బలపరచునుగాక. ఇక నువ్వు ధైర్యము తెచ్చుకొని ఆయనే నీకు రక్షణగా ఉన్నాడు, ఆయనే నీకు వెలుగుగా ఉన్నాడు. ఆ రక్షణకర్తను మీరు ముందుంచి మీరు నడవగలిగితే నా దేవుడు అన్ని విషయాలలో నీకు జయము దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రము స్వామి. ఈరోజు మీరు మాకిచ్చిన అమూల్యమైన మాట కొరకై స్తుతిస్తున్నాం. మా రక్షణకర్త మీరే, మా ఆధారము నీవే, మా వెలుగు నీవే. మీరు మాకు ముందుగా ఉంటే మమ్మల్ని బంధించాలి, హింసించాలి, కృంగతీయాలనుకున్న వారు నశించి కూలుదురుగాక అని మీరు ఇచ్చిన మాట కొరకై స్తోత్రం. మమ్మల్ని నడిపించే సర్వశక్తి కలిగిన దేవుడుగా మా ముందుంచి నడిపించమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
దేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.